Welcome to GK News 9. Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌక్లో కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి వేడుకలను పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు గాజంగి వీరన్న మాట్లాడుతూ పోరాట యోధుడు, గొప్ప త్యాగశీలి, పద్మశాలుల అభ్యున్నతికి కృషి చేసి తెలంగాణ సాధనకై పాటుపడిన మానవతావాది, ఉద్యమ నేత, ఆదర్శవాది కొండా లక్ష్మణ్ బాపూజీ అని వారి సేవలను గుర్తు చేసుకుంటూ నివాళులర్పిస్తున్నట్లు తెలిపారు. నిరుపేద చేనేత కుటుంబంలో జన్మించి నిజాంకు వ్యతిరేకంగా పోరాడి మూడు తరాల ఉద్యమాల్లో పాల్గొని ఎన్నో పదవులను అధిరోహించి తెలంగాణ స్వరాష్ట్ర ఆకాంక్ష ధ్యేయంగా ఉద్యమిస్తూ బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు శ్రమించారన్నారు. అన్ని వర్గాల వారిని ఏకం చేసి తెలంగాణ సాధనలో ముందుకు నడిపించారని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో జమ్మికుంట పట్టణ పద్మశాలి సంఘం నాయకులు, పద్మశాలి బంధువులు అరుకాల వీరేశలింగం, ఉడత రమేష్, కొడం డాక్టర్ వీరస్వామి, సిరిమల్లె జయేంద్ర, ఒళ్ళల రవీందర్, బోగా శ్రీనివాస్, గుట్ల మల్లికార్జున, కొండ రమేష్, గాజంగి వెంకన్న, వలస గణేష్, చందనాల జయరాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జమ్మికుంట పట్టణంలో పద్మశాలి తరపున, పద్మశాలి సంఘం తరపున మేము కుల పెద్దలు అందరం కొండ లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి చేసుకోవడం జరుగుతుంది. కొండ లక్ష్మణ్ బాపూజీ గారు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మలిదశ ఉద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది. తెలంగాణ కోసం 1969లో తన మంత్రి పదవికి మొట్టమొదటిసారి రాజీనామా చేసినటువంటి వ్యక్తి మన కొండ లక్ష్మణ్ బాపూజీ. కొండ లక్ష్మణ్ బాపూజీ గారు హైదరాబాద్లో ఉన్నటువంటి జలదృశ్యాన్ని కూడా ఒక పార్టీకి తన ఇంటిని పూర్తి చేయడం జరిగింది. తన జీవితాంతం మొత్తం తెలంగాణ కోసం త్యాగం చేయడం జరిగింది. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర 96 సంవత్సరంలో కూడా చలిలో వణుకుతుంటే కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ కోసం దీక్ష చేయడం జరిగింది. అటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి ఈ రోజున జమ్మికుంట పట్టణంలో ఒక విగ్రహం లేకపోవడం అనేది దారుణమైన విషయం. కంపల్సరీ పద్మశాలి తరఫున అందరం, పద్మశాల పట్టణంలో ప్రతి ఒక్కరు కోరుకునే ఏంటంటే కొండ లక్ష్మణ్ బాపూజీకి కంపల్సరీ విగ్రహం కట్టించాల్సిందే. కట్టించే వరకు పద్మశాలి తరఫున అందరం పోరాడతాం. కొండ లక్ష్మణ్ చాలా గొప్ప పోరాట యోధుడు. కొండ లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ కోసం మొట్టమొదటిగా రాజీనామా చేసినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి కోసం పద్మశాలంతా ఐక్యంగా ఉంటారని ఈరోజు కోరుకుంటున్నాం. జై పద్మశాలి, జై పద్మశాలి, జై కొండ లక్ష్మణ్ బాపూజీ, జై కొండ లక్ష్మణ్ బాపూజీ.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.